నా పేరు Santi Shree అండి. Vasu నాకు దేవుడిచ్చిన తమ్ముడు, ఆత్మీయుడు. అంత మంచివాడిని నేను చాలా తక్కువ మందిని చూస్తాము. 10 మందికి హెల్ప్ చేసే నేచరు, ఆ మంచి మనసు ఆయన్ని వాళ్ళు ఈరోజు ఇక్కడ హైదరాబాద్లో నడిబొడ్డులో ఈ Art Gallery ఓపెన్ చేయడానికి అవకాశం దొరికింది. ఆయన మొదటి నుంచి చాలా తక్కువ స్థాయి నుంచి కష్టపడి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరి సపోర్ట్తో వాళ్ళందరినీ పైకి తీసుకొస్తూ అందరి మంచి కోరే మంచి వ్యక్తి. ఆయనకి ఎప్పుడూ దేవుడు సహకరిస్తూ ఉంటాడు. అలానే శివారెడ్డి గారు మొదటి నుంచి మేము ఒక మిత్రులుగా, నా కూతురు అల్లుడు టీవీ ఆర్టిస్టులు, వాళ్ళు ఓపెనింగ్కి అది మేము రావటం జరిగింది. అలా పరిచయం అనమాట నా తమ్ముడు. ఇంక అప్పటి నుంచి నేను ఫ్యామిలీ మెంబర్గా ప్రతి విషయం అక్క ఇది చేద్దాం ఇది చేద్దామని ప్రతి విషయం నాతో షేర్ చేసుకుని మా వంతు సహకారం ఆయనకు అందిస్తూ ఉన్నాము. అలానే మీ అందరూ ఈ ప్రెస్ వాళ్ళు, రిపోర్టర్స్ అందరూ కూడా మా తమ్ముడుకి మంచి సహకారం ఇచ్చి భవిష్యత్తుని మీరు కలగజేయాలని కోరుకుంటున్నాను. మీ ఛానల్స్ ద్వారా బాగా ఇప్పుడు ఈ స్టేటే కాకుండా ఇతర స్టేట్లోనూ, ఢిల్లీ తరపున ఇంకా ఇతర దేశాల్లో కూడా ఆయన పెయింటింగ్స్ అన్నీ వెళ్ళిపోతున్నాయి. ఇంకా అలానే ఉన్నత స్థాయికి రావాలని, ఆయన ముందు ముందు మంచి పేరు ప్రతిష్టలు సంపాదించాలని కోరుకుంటూ ఉన్నానండి.
కూడా లాగా వాళ్ళు కూడా నాకు వెన్నంటుండి ప్రతి టీవీ ఆర్టిస్టులు, మా టీవీ ఫిల్మ్ ఇండస్ట్రీలో కానీ సీరియల్లో కానీ నాకు చాలా మేనమామలాగా బాగా హ్యాపీగా చూసుకుంటారు. చాలా సంతోషం. అదే కాకుండా మీ మీడియా వారికి అందరికీ నీకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు నాయి. Thank you అన్న. మీ కోఆపరేషన్ నేను జీవితంలో కూడా మర్చిపోను. చాలా హ్యాపీగా ఉన్నది.